Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది రేషన్ కార్డుల కోసం అయితే గనక ఎదురు చూస్తున్నారు. చాలామంది అంటే కొన్ని లక్షల మంది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. సో రేషన్ కార్డుల అప్లికేషన్లు అయితే గనక గత నెలల నుంచి స్వీకరిస్తూ ఉన్నారు. సో ఎప్పుడు ఈ యొక్క రేషన్ కార్డులు కొత్తవి మనకైతే ఇస్తారు. అదేవిధంగా చాలామంది రేషన్ కార్డుల మార్పులు చేర్పులు కూడా అనేక అప్లికేషన్లు అయితే పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా బియ్యం కార్డుల నుంచి డివైడ్ అయిపోవడం, విభజన అవ్వడం, అలాగే చనిపోయిన వారిని పేర్లు తొలగించడం, కొత్త పేర్లు యాడ్ చేసుకోవడం, అలాగే పెద్ద కుటుంబాల నుంచి విడిపోయి చిన్నగా విడిగా ఒక కార్డు తీసుకోవడం, ఇలా చాలామంది అయితే కనుక అలాగే అడ్రస్లు మార్పులు చేర్పులు ఇలాంటివి చాలా వాటికి అయితే కనుక అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. మరి రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు, ఏంటి, నిజానికి రేషన్ కార్డులు అప్లై చేసుకుంటే ఎన్ని రోజుల్లో రేషన్ కార్డు రావాలి అని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీరు ఉచితంగా అయితే పొందవచ్చు. ఇంకా అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మీ ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం మరింత మందికి సమాచారం చేరుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే గనక ఇంచుమించు కొన్ని రోజుల తర్వాత అయితే రేషన్ కార్డు సంబంధించి అప్లికేషన్లు తీసుకోవడం స్టార్ట్ చేసింది. ఆల్మోస్ట్ 7-8 నెలల తర్వాత అంటే మొన్న మే నెల నుంచి అయితే గనక అప్లికేషన్లు తీసుకోవడం స్టార్ట్ చేసింది. అంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడైతే గనక ప్రతి నెల ఇచ్చేవారు. కానీ తర్వాత కొన్ని రోజుల తర్వాత అయితే గనక 6 నెలలకు ఒకసారి మాత్రమే రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ అప్లై చేసుకోవాలని అయితే కొత్తగా విధానం తీసుకొచ్చారు. ప్రతి 6 నెలలకు ఒకసారి శాంక్షన్ చేయడం స్టార్ట్ చేశారు. కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు చూసుకున్నట్లయితే కనుక కొన్ని లక్షల మంది రేషన్ కార్డులకు అప్లికేషన్లు పెట్టి ఉంచేశారు. కానీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం వల్ల అయితే గనక వారు అప్లికేషన్ చాలా పక్కన పెట్టేయడం జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే అప్లికేషన్లు తీసుకుంటారా అంటే కొంత డేటా అంతా కూడా సేకరించడం ఈ ఏర్పాట్ల వల్ల అయితే తీసుకోలేదని వారు చెప్పడం జరిగింది. ఇంచుమించు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 7-8 నెలల తర్వాత అంటే మొన్న మే నెల నుంచి అయితే గనక కొత్త రేషన్ కార్డులు శాంక్షన్ చేస్తామని అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. అలాగే పాత డేటా కూడా మా దగ్గర ఉంది, పాత వాళ్ళు ప్రత్యేకంగా అప్లై చేసుకోనక్కర్లేదు. గతంలో అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారి డేటా కూడా మా వద్ద ఉంది. కాబట్టి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నారో వారు మాత్రం అప్లై చేసుకుంటే చాలు అని చెప్పడం జరిగింది. కార్డులకు మార్పులు చేర్పులకు కూడా అప్లికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. నిజానికి కూటమి ప్రభుత్వం ప్రకటించిన విధంగా అయితే కనుక ఎవరైనా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నట్లయితే వారికి 21 రోజుల్లో రేషన్ కార్డు అయితే ఇస్తాము అని చెప్తున్నారు. అంటే మార్పులు చేర్పులు కానీ లేదంటే కొత్త రేషన్ కార్డు కానీ ఏదైనా సరే 21 రోజుల్లో ఆ రేషన్ కార్డు అయితే ఇస్తామని చెప్తున్నారు. మే 7వ తేదీ నుంచి కొత్త దరఖాస్తులు అయితే తీసుకోవడం స్టార్ట్ చేశారు. మరి ఎందుకు ఇన్ని రోజులు పడుతుంది? చాలామందికి డౌట్ వస్తుంది. కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు? ఇంకా 21 రోజుల్లో రేషన్ కార్డులు రావాలంటే కనుక మరి ఎందుకు ఇన్ని రోజులు పడుతుంది అని అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు. ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇప్పటికే చాలా రేషన్ కార్డులకు సంబంధించి వెరిఫికేషన్ అయితే పూర్తి అయిపోతుంది. అంటే కొన్ని లక్షల్లో, అంటే దాదాపు రెండేళ్ళు మూడేళ్ళు దగ్గరగా ఈ యొక్క రేషన్ కార్డుల అప్లికేషన్లో ఒకేసారి లక్షల్లో అయితే రావడం జరిగింది కొన్ని లక్షల అప్లికేషన్లో. సో ఇవన్నీ కూడా బియ్యం కార్డులు అడ్రస్ మార్చుకోవడానికి, పేర్లు సరిచేసుకోవడానికి, కొత్తగా యాడ్ చేసుకోవడానికి, చనిపోయిన వారు పేర్లు తీయడం, ఇలా చాలా చాలా రకాల అప్లికేషన్లు అయితే వచ్చినాయి. అయితే ఈ వచ్చిన అప్లికేషన్లో కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్లు మొత్తం అన్నీ కలిపి సచివాలయాల యొక్క లాగిన్కి అయితే పంపుతారు. అక్కడి నుంచి ఆయా ఏరియాలో ఉన్న సచివాలయ సిబ్బందికి అయితే కనుక వెరిఫికేషన్ పూర్తి చేస్తున్నారు. అలా వెరిఫికేషన్ పూర్తి చేసి వాళ్ళు వివరాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ చేస్తున్నారు. అలా వచ్చిన వాటిని వెంటనే ఈకేవైసీ కూడా పూర్తి చేస్తున్నారు. వాటితోటి రేషన్ కార్డులు ఎవరైతే వచ్చినాయో వాళ్ళందరితో కూడా ఈకేవైసీ పూర్తి చేస్తున్నారు. ఇంకా ప్రస్తుతం దరఖాస్తులు చాలామంది దగ్గర నుంచి అయితే కనుక స్వీకరిస్తున్నాము. సో కొత్త రేషన్ కార్డులు ఎవరైతే ఇంకా కంప్లీట్ అయిపోయింది, ఆల్మోస్ట్ కొత్తగా అప్లై చేసుకున్న వారి సంఖ్య ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయే దగ్గర టైంకి అయితే కనుక తీసుకొని ఈ కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామంటున్నారు. ప్రస్తుత సమాచారం ప్రకారం చూస్తే జూలై నెలలో కూడా రేషన్ కార్డులు వచ్చే అవకాశం తక్కువగా ఉంది. జూలై నెలాఖరికి కానీ లేదంటే ఆగస్టు నెలలో కానీ కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉంటుందన్నారు. మరి ముఖ్యంగా చూస్తే స్మార్ట్ రేషన్ కార్డులు ప్రింట్ చేసి ఇస్తామని చెప్తున్నారు. ఇప్పటికే వచ్చిన లక్షల అప్లికేషన్లు వెరిఫికేషన్లు అలాగే ఈకేవైసీ కంప్లీట్ చేయడం ఈ ప్రాసెస్లో అయితే కనుక ప్రస్తుతం నడుస్తుంది. ఇక అలాగే రేషన్ కార్డుకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక 20 జూలై 1 నుంచి రేషన్ పంపిణీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త విధానం అయితే చేపడుతుంది. ఇప్పటికే రేషన్ వెహికల్స్ తొలగించేసి సంగతి మనందరికీ తెలిసిందే. ఎవరికి వాళ్ళు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి వారు వీలున్న టైంలో అయితే కనుక ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తారీఖు వరకు ఆదివారాలతో సహా ఓపెన్ చేస్తున్నారు. సో ఎవరెవరికి నచ్చినట్లుగా ఆ సమయంలో వాళ్ళైతే వెళ్ళి రేషన్ తెచ్చుకోవచ్చు. అలాగే దివ్యాంగులు, వృద్ధులు ఎవరైతే ఉంటారో వారికైతే ఇంటికే ఇవ్వడం జరుగుతుంది, ఇంటికి తీసుకొస్తున్నారు. సో ఇప్పుడు ఈ రేషన్ పంపిణీలో కూడా కొన్ని మార్పులు అయితే చేశారు. ఏమిటని చూస్తే కనుక దివ్యాంగులు, వృద్ధులకు ఎవరైతే ఉంటారో వారికి ప్రతి నెల రేషన్ 1వ తారీఖున కాకుండా ఒక వారం ముందే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ రోజు నుంచి రేషన్ అయితే పంపిణీ స్టార్ట్ అయిపోతుంది. జూలై నెల రేషన్ ఈ రోజు నుంచి కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ రోజు నుంచి దివ్యాంగులు, వృద్ధులు అందరికీ కూడా ఇంటికే తీసుకొచ్చి ఒక వారం ముందుగానే రేషన్ అయితే ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే త్వరలో నగదు పంపిణీ వద్దంటే కనుక, అంటే బియ్యం వద్దంటే నగదును ఆలోచిస్తున్నారు. లేదంటే కనుక నిత్యావసర సరుకులు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మంచి నూనె, ఉప్పు, పప్పు, అలాగే అదేవిధంగా పంచదారతో పాటుగా మరికొన్ని సరుకులు కూడా అయితే కనుక ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే జూలై నుంచి కొత్త విధానం అయితే స్టార్ట్ అవుతుంది. దివ్యాంగులు, వృద్ధులకు ముందుగానే ఒక వారం ముందే రేషన్ ఇంటికి తెచ్చి ఇవ్వబోతున్నారు. సో కొత్త రేషన్ కార్డులు అన్నీ కూడా జూలై నెలాఖరు లేదా ఆగస్టు మొదటి వారంలో వచ్చే అవకాశం ఉందని ఏపీ ప్రభుత్వం అయితే కనుక చెప్తుంది. సో దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే ఇంకా రావాల్సి ఉంది. సో రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా, అంటే కొత్త రేషన్ కార్డులు అప్డేషన్ చేసుకున్న వాళ్ళు దీనికి సంబంధించిన అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇదే ఆ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.